నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఆ, సార్, ఇప్పుడు విలియం ఆ, sunita williams గారు విజయం వెనుక సనాతన ధర్మం యొక్క పాత్ర ఉంది అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
sunita williams విజయం వెనుక సనాతన ధర్మం ఉందని మనం ఎవరో చెప్పలే, ఆవిడ ఆవిడ మాటల్లోనే చెప్పింది. ఈ sunita williams ఒక వ్యోమగామి, అంతరిక్షంలోకి వెళ్ళింది, ఎన్నో విజయాలు సాధించింది. ఆవిడకి మన మోడీ గారు సైతం అందరూ శుభాకాంక్షలు అందించారు. ప్రపంచవ్యాప్తంగా ఆవిడ అందరికీ ఒక ఆదర్శంగా, ఒక మోడల్గా నిలిచింది ఈరోజు. ఇప్పుడు ఆవిడ కాదు, sunita williams రెండు వేల ఆరు నుంచి స్పేస్లోకి వెళ్ళారు. అయితే ఈసారి అనుకోకుండా చిక్కుకుని ఏంటి తొమ్మిది రోజులు వన్ వీక్ వాళ్ళ ప్రోగ్రామ్ అయితే దగ్గర దగ్గర రెండు వందల ఎనభై ఆరు రోజులు, తొమ్మిది రోజులు ఆవిడ ప్రోగ్రామ్ అనుకుంటే ఆ స్పేస్లో ఆ రాకెట్ ఏదో టెక్నికల్ ఇష్యూస్ రావడం వల్ల అక్కడ ఆగిపోయింది. ఆవిడ ఆగిపోయినప్పుడు ఆవిడ ఆవిడ కొలీగు ఇద్దరు కలిసి ఇరుక్కుపోయారు. అలాగే ఆవిడ తీసుకురావడానికి ఇంకో దాన్ని పంపడం, ఈ ఈ రెండిట్లో తొమ్మిది నెలలు అచ్చంగా రెండు వందల ఎనభై ఆరు రోజులు చేసుకుని మన మార్చి పంతొమ్మిదిన ఆవిడ ల్యాండ్ అయ్యారు. ల్యాండ్ అయినప్పుడు ఈ సనాతన ధర్మం మన పాయింట్ ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే, sunita williams యొక్క మూలాలు ఎక్కడ ఉన్నాయంటే, ఆవిడ చెందిందంతా, ఆవిడ ఉన్నదంతా యుఎస్, చదువుకున్నది, ఈ నేవీలో పనిచేసింది, లేదా స్పేస్కి వెళ్ళింది, ట్రైన్ అయింది, ఇదంతా యుఎస్ఏ. అయితే వాళ్ళ నాన్నగారి యొక్క పేరెంట్స్, ఫోర్ ఫాదర్స్ అంతా కూడా గుజరాత్ అనమాట, ఇండియా. ఆయన డాక్టర్ చదవడానికి, చదివిన తర్వాత అక్కడే సెటిల్ అయిపోయాడు sunita williams యొక్క ఫాదర్.
ఉమ్.
సో ఇవి మూలాలు అప్పుడు ఏమవుతాయి, తండ్రిగా వారసత్వంగా వస్తాయి. మన గుజరాత్ అంటే భారతదేశ మూలాలే sunita williams గారికి ఉండడం సహజం. ఆవిడ వాటిని మర్చిపోలే. పెళ్లి చేసుకుందంతా అక్కడ లోకల్ వాళ్ళని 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 విలియమ్స్ గారిని చేసుకుందంతా ఓకే. కాకపోతే ఆవిడ ఇటీవల వచ్చినప్పుడు, ఇంత ముందు వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఒక మాట చెప్పింది, నేను నాతో పాటుకు అంతరిక్షంలోకి భగవద్గీత, హిందువులకి పవిత్ర గ్రంథమైనటువంటి పుణ్యగ్రంథమైనటువంటి భగవద్గీతను నేను తీసుకువెళ్ళాను అని చెప్పింది. నిజంగా భారతీయులందరూ కూడా అది ఒక గొప్ప ఒక సంకేతం, ఒక మాటలా చెప్పుకోవాలి. మనందరం కూడా భగవద్గీత చదవాలి. ఎందుకంటే ఈ భగవద్గీత కృష్ణుడి ముఖం ద్వారా వచ్చింది, భగవన్ ముఖంగా వచ్చింది కాబట్టి భగవంతుడు చెప్పిన గీత భగవద్గీత ప్రతి ఒక్కడు ఆచరించదగ్గది. అంటే భారతీయులు ఒకటే కాదు, మొత్తం ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా ఆచరించినా తప్పేం లేదు, ఏ మతాలతో సంబంధం లేకుండా. అంత గొప్ప విషయం ఇందులో ఉంది అని ఈవిడ కూడా భగవద్గీతను నేను తీసుకువెళ్ళాను, ఈ భగవద్గీత నాకు చాలా శక్తినిచ్చింది, చాలా నేను నిరాశపడుతున్నప్పుడు నాకు ఏమిటి ఇలా అవుతుందని అనిపిస్తుందిగా.
అవును.
ఆవిడ ఎంత వ్యోమగామినా, ఎంత ప్రిపేర్ అయ్యి అంతరిక్షంలో అంతకుముందు వెళ్ళినా ప్రతిసారి చావో రేవో అన్నట్టు ఉంటుంది. మనం వెనక్కి వస్తారో లేదో తెలీదు. ఆ విశ్వంలోకి వెళ్ళిన తర్వాత స్పేస్లోకి పరిస్థితి మన చేతుల్లో ఉంటుంది అనుకోవడం పిచ్చిది.
అవును.
ఈ వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఈవిడ మనోధైర్యం ఇచ్చింది, ఈవిడ నిలబెట్టింది ఏంటంటే భగవద్గీత అని ఆవిడ చెప్పుకుంది. ఆ భగవద్గీతలో ఉన్నటువంటి అంశాలు అంత గొప్పవి, నాకు సాక్షాత్తు కృష్ణుడు చెప్పినట్టే అనిపించింది అన్నట్టుగా ఆవిడ భావన.
హ్మ్.
తర్వాత ఆ భగవద్గీత అంతరిక్షంలోకి భగవద్గీత వెళ్ళిందంటే ఆ మహానుభావుడి యొక్క ప్రోగ్రామింగ్ ఎప్పుడు మనకి చెప్పాడు ఆయన. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు డీలా పడినప్పుడు అర్జునుడు మానవావతారమే, కృష్ణుడు మానవావతారం ఎత్తాడు. విష్ణుమూర్తి అవతారంలో కృష్ణ భగవానుడు డీలా పడినప్పుడు ఆయనకి రథసారథ్యం వేసినటువంటి ఈయన ఆ బ్యాటిల్లో అంటే ఆ రణరంగంలో మధ్యలో ఆగిపోయి, ఏమిటి కృష్ణ నీ బాధ ఏమిటి అని చెప్పి అతను ఒకడికే ధైర్యం చెప్తున్నట్టుగా కాకుండా మొత్తం మానవాళికి యుగ యుగాలు తర్వాత వచ్చే యుగాలకు కూడా ఉపయోగపడే విధంగా ఈ భగవద్గీత బోధించాడు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి అలా మనకి వారసత్వంగా భగవద్గీత మనకు వస్తుంది. ఈ భగవద్గీత గురించి ఎంతోమంది మహానుభావులు, మహాత్మా గాంధీ ఒక మాట చెప్తాడు, ఇప్పుడు గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను, సందర్భం ఏదైనా సరే నాకు ఏదైనా సమస్య అనిపిస్తే, ఆయన ఫ్రీడమ్ స్ట్రగులరు ఫైటర్ కదా, నేను భగవద్గీతలో ఏదో ఒక పేజీ తీస్తాను, ఆ పేజీలో నా ఆ పూట సమస్యకి తాలూకా పరిష్కారం దొరికేస్తుంది అంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే ప్రఖ్యాత సైంటిస్ట్ ఐన్స్టీన్ ఉన్నాడు కదా, ఐన్స్టీన్ అంటే ఎవరు మనం చెప్పక్కర్లేక, ఆయన మహానుభావుడు.
హ్మ్. హ్మ్.
ఆయన జీవితంలో కూడా భగవద్గీత గురించి ప్రస్తావిస్తూ దాని గొప్పతనాన్ని ఆయన ప్రస్తుతించాడు. ఆయన మన దేశంలో మన మనదే అన్నప్పుడు నిర్లక్ష్యం చేస్తాం కానీ మామూలుగా అందరికి కూడా అది పాఠ్యాంశంగా ఉండాలి భగవద్గీత. లేదా అంతరిక్షంలో sunita williams వెళ్తే ఇంకోటి ఏదో తీసుకెళ్ళచ్చుగా, ఈ భగవద్గీత తీసుకెళ్ళాలని వాళ్ళ నాన్నగారు చెప్పడం, వాళ్ళ నాన్నగారు లేరు, ఎవరూ లేరు.
అంతే గదా! హ్మ్.
ఈవిడికే యాభై తొమ్మిది ఏళ్ళు వచ్చేసాయి. భర్త విలియమ్స్ అంటే అక్కడ యుఎస్ అయినా. కాబట్టి ఎవరు చెప్పకుండా ఆవిడకి తట్టింది ఆ కృష్ణ భగవానుడు చెప్పినట్టుగా భగవద్గీత పుస్తకం తీసుకెళ్ళి ఆవిడ అదొక ధైర్యాన్ని తెచ్చుకుందన్నమాట. అంతరిక్షంలోకి వెళ్ళి వెళ్ళింది, విశ్వవ్యాప్తమయ్యింది అనేది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. రష్యా ఏం తీసుకెళ్ళిందిట అంటే మన సనాతన ధర్మం గురించి అడుగుతున్నాం కాబట్టి మన బొజ్జ గణపయ్య ఒక ప్రతిమ విగ్రహం, చిన్న విగ్రహం తీసుకెళ్ళిందట, గణపతి విగ్రహం తీసుకెళ్ళిందట.
హ్మ్. హ్మ్.
ఇది నిజంగా చదివిన ప్రతి ఒక్కరికి ఆనందం కలుగుతుందన్నమాట. అంటే గుజరాత్లోను మహారాష్ట్రలోనూ బాగా జరుగుతుంది. ఇప్పుడు గ్లోబలైజేషన్ వచ్చి ఇంటర్నెట్లో అన్నీ వచ్చేసిన తర్వాత అన్ని చోట్ల ఎక్కడెక్కడ ఏం జరుగుతాయో తెలుస్తుంది కదా. అదీ కాక వీళ్ళ ఇంట్లో చెప్తూ ఉండేవాడేమో వాళ్ళ నాన్నగారు చిన్నతనంలో చెప్తారు కదా, ఆ గణపతి ఎటువంటి విఘ్నాలు లేకుండా మనల్ని చూస్తాడు, కాబట్టి ఆయన ఎప్పుడు మనం వెన్నంటే ఉండాలి అని చిన్నప్పుడు ఎప్పుడు చెప్పాడేమో.
అవును.
ఆ మాటలేమీ ఆవిడ ప్రస్తుతించలేదు. కానీ ఆవిడ వచ్చిన తర్వాత మాట్లాడుతున్న మాటల్లో ఏమంది అంటే, నాతో పాటు ఒక చిన్న గణపతి ప్రతిమను తీసుకు వెళ్ళాను, ఆయన నా వెంటే ఉన్నాడు అని. ఎంత ధైర్యమైన మాట ఆవిడ. గణపతి నా వెంటే ఉన్నాడు, అంతరిక్షంలో నాతో వచ్చాడు, అంతరిక్షం నుంచి ఇక్కడికి నన్ను తీసుకొచ్చాడు. ఎంత నమ్మకం భగవంతుడి పట్ల, ఆ బొజ్జ గణపతి పట్ల.
హ్మ్. హ్మ్.
అసలు నిజంగా అటువంటి నమ్మకం ఉండబట్టే అంతరిక్షం దాకా వెళ్ళింది ఆవిడ. మనకు కూడా అంత నమ్మకం ఉండదేమో, ఏమో చేయొచ్చు ఏమో అని కోరింది తీర్చచ్చు అనుకుంటాం. కానీ నాతో పాటు ఉన్నాడు, నా వెన్నంటే ఉన్నాడు అనే భావన ఉంది చూసావు, అది చాలా sunita williams యొక్క ఆధ్యాత్మికత, ఆ సనాతన ధర్మం అంటే దానికి ఆవిడ సనాతన ధర్మాన్ని పేరు పెట్టి దీని రాజకీయ మాటలా వాటలే. ఇప్పుడు అందరూ సనాతన ధర్మం అంటే రాజకీయాలు అనుకుంటున్నారు.
హ్మ్.
సనాతన ధర్మం అంటే మన హిందూ ధర్మమే, మనందరం పాటించవలసిన ధర్మం అది.
హ్మ్.
ఆర్ష ధర్మం అంటారు దాన్ని. ఇది ఇప్పుడు వచ్చింది కాదు, అది యుగయుగాల నుంచి మనందరం పాటిస్తున్నటువంటి ధర్మం అది.
హ్మ్.
ఇప్పుడు sunita williams సనాతన ధర్మం అంటే దీన్ని మళ్ళీ కాంట్రవర్సీ చేసినా చేస్తారు.
హ్మ్.
ఆవిడ నమ్మకం అనుకుంటే, ఇండియన్స్ సంబంధించిన నమ్మకం అనుకుంటే ఇంకొక మాట చెప్పొచ్చు ఇక్కడ. ఆ sunita williams అక్కడ ఉన్నప్పుడు మరి ఇప్పుడు అన్నీ తెలుస్తూ ఉంటాయి కింద నుంచి ఆస్ట్రోనాట్స్కి వాళ్ళు సమాచారం ఇస్తుంటారు. ఆ రోజు పలానా అమావాస్య, దీపావళి అమావాస్య అని చెప్పి చెప్పారట.
హ్మ్.
ఆవిడ ఆ చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు దీపావళి చేసుకున్న రోజులు గుర్తొచ్చి ఆ దీపావళి కూడా ఆవిడ అక్కడ గుర్తెచ్చుకుని ఆ సెలబ్రేట్ చేసుకున్నాను అని చెప్పి చెప్పింది ఒక చోట. దీపావళి పండుగ మనం ఎంత రంగుల పండుగ ఎలా చేసుకుంటాం, క్రాకర్స్ అవి కాల్చుకుని చిన్న పిల్ల జల్ల అందరూ చేసుకుని, అలాగా ఆ sunita williams కూడా దీపావళిని తలుచుకుని దాని యొక్క ఆంతర్యం ఏంటో గ్రహించి, ఎందుకంటే చీకటిపై వెలుతురు దండెత్తుతుంది ఆ రోజు, అలాగే చెడు మీద మంచి, నరకాసురుడి మీద భూమాత యుద్ధం చేసి వాడి పీడ వదులుస్తుంది.
అవును. హ్మ్.
ఇలాంటివన్నీ బహుశా ఇంత లోపలికి తెలియకపోతే దీపావళి యొక్క అంతర్యం ఆవిడకెందుకు, దీపావళి గురించి ఆవిడకెందుకు, ఆ దీపావళి కూడా చేసుకుని చెప్పి.
అవును.
తర్వాత మనకి కొన్ని అభిరుచులు ఉంటాయి, మనకి పలానా ఇష్టం పలానా ఇష్టం అని చెప్పి.
<clears throat>
ఆవిడ కూడా మన సమోసాలు ఇష్టం అట ఆవిడకి, మనందరం తింటామే స్నాక్గా.
హ్మ్.
ఆ గుజరాతీ సమ గుజరాతీకి సమోసాలు మహారాష్ట్ర వాళ్ళంతా మనకన్నా ఎక్కువ తింటారు ఇక తెలుగు రాష్ట్రాల వాళ్ళకన్నా.
అవును.
ఆ సమోసాలు కూడా ఫ్రోజన్గా తయారు చేసి తీసుకెళ్ళి ఆ స్పేస్లో ఆవిడకి కావాల్సినప్పుడు తీసుకుంది అని చెప్పి చెప్పారనమాట. అలాగే నాకు అనిపించింది ఆవిడ సెంటిమెంట్ చూస్తూ కూడా మన అంటే అందరికీ సెంటిమెంట్స్ ఉంటాయి, మొత్తం ప్రపంచంలో ప్రతి మతం వాళ్ళకి కొన్ని సెంటిమెంట్స్ ఉండి తీరాలి మనిషి అన్నాక. ఒక సెంటిమెంట్గా ఒక మాట చెప్పింది ఆవిడ, కుక్కలు పెంచుకుంటుందన్నమాట. ఆ ఒక ఆ మధ్య ఒక టీవీలో వచ్చిన షోలో కూడా తన పెంపుడు కుక్కతో మనందరికి కనపడింది sunita williams. రెండు వేల ఆరు నుంచి ఆవిడ అంతరిక్షంలోకి వెళుతున్నారు కదా. ఏం చెప్పింది అంటే, అక్కడ కుక్కలు ఏం బెంగ పెట్టుకున్నాయని అనుకుంటూ ఉండేవాడిని, నేను లేకపోయేసరికి నా పెంపుడు కుక్కలు బెంగ పెట్టుకున్నాయేమో, వాటి కోణంలో నేను ఆలోచిస్తూ ఉండేదాన్ని. కుక్కలు అంటే ఎంత కుక్కలు పెట్ట పెంపుడు కుక్కలు అంటే మనిషి అటాచ్మెంట్ పెరిగితే చాలా దారుణంగా ఉండదు, మనుషుల కన్నా ఎక్కువ ఉంటుంది అన్నమాట. నేను అక్కడ వెళ్ళాను, నాకు బెంగ అనిపించింది అని పక్క పెడితే నా పెంపుడు కుక్కల పరిస్థితి, నా పెట్ డాగ్స్ అవి బెంగ పెట్టుకున్నాయేమో. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే హిందూ సెంటిమెంటే, ఇండియన్ సెంటిమెంట్ ఒక రకంగా.
హ్మ్.
మిగిలిన వాళ్ళకి ఉండొచ్చు ఉండకపోవచ్చు కాదు, కానీ ఆవిడ అంత సెన్సిటివ్గా మా అంతరిక్షంలోకి వెళ్ళాలంటే ప్రాణాలు తెగించి వెళ్తారు. చాలా డేరింగ్ అండ్ డాషింగ్ ఉమెన్ ఆవిడ, అందులో డౌట్ లేదు. ఆవిడ ఆవిడ నీళ్ళల్లోనూ పంచభూతాల్లోనూ ఆవిడ తిరిగింది.
హ్మ్.
ఆవిడ విచిత్రం అది. ఆవిడ సముద్రంలో డైవులు చేసింది, నేవీ దళంలో చేసింది, హెలికాప్టర్ నడిపింది. ఆవిడ చరిత్ర చూస్తే చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ జీవితంలో కూడా భగవద్గీత ఇన్స్పైర్ చేసింది. భగవద్గీత ఆవిడ్ని నడిపించింది ఒక రకంగా. అలాగే మన గణపతి, మనం ఆ గణపతి ఆవిడతో పాటు ఉన్నాడు అని ఒక నమ్మకం ఇచ్చారన్నమాట.
హ్మ్.
కాబట్టి ఎవరేమనుకున్నా కూడా ఆవిడ నోటితో ఆవిడ చెప్పింది కాబట్టి ఇందులో వివాదం ఏం లేదు. దీన్ని ఇంత మనం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చంటే, ఒక ప్రమాణాలు పాటించే ఒక వ్యక్తి, ఒక అంతర్జాతీయంగా ఒక విజయాన్ని సాధించిన ఒక మహిళ అంతరిక్షానికి వెళ్ళి రెండు వందల నలభై ఆరు రోజులు గడిపి భూమి మీద మళ్ళా ప్రాణాలతో తిరిగి వచ్చినటువంటి ఒక మహిళ, హిందూ మూలాలు కలిగిన sunita williams
హ్మ్.
ఈ సనాతన ధర్మాన్ని మామూలుగా కాదు, హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తుంది. ఎందుకంటే ఆవిడ ఉపనిషత్తులు కూడా, ఉపనిషత్తులు అంటాం హిందూలో మన భారతదేశంలో, ఆ ఉపనిషత్తులు కూడా చిన్న పుస్తక రూపంలో తీసుకెళ్ళానని కూడా ఒక చోట చెప్పారు. ఎంత ముందు వెళ్ళినప్పుడు ఒక ఆంజనేయ స్వామి ప్రతిమ తీసుకెళ్ళారట ఆవిడ. ఇది ఫస్ట్ టైం కాదు.
హ్మ్.
ఇప్పుడు అందరికీ ఈ ఇవన్నీ వచ్చాక, మీడియా వచ్చాక మన అందరికీ మనలాంటి వాడు తెలుసు. ఆవిడ ఫస్ట్ నుంచి కూడా ఆంజనేయ స్వామిని మరి తనతో పాటు తీసుకెళ్ళిందంటే తన మనసులో పెట్టుకున్నట్టేగా.
అంతే కదా!
కాబట్టి సునీత విలియంకి ఆవిడ సాధించిన విజయాలకి హ్యాట్సాఫ్ చెప్తూ, ఆవిడ నమ్మకాలు ఈ రకంగా ఉన్నాయి కాబట్టి మనంతా హిందూ ధర్మం మనంత బాగా అవలంబించాలి, ఆచరించాలని అందరూ తెలుసుకోవాలని చెప్తూ సునీత విలియమ్స్కి మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ నమస్తే.